రాజధాని నిర్మాణంలో మరో కీలక ఘట్టం హైకోర్టు నిర్మాణానికి రాఫ్ట్ ఫౌండేషన్ పనులు ప్రారంభించిన మంత్రి నారాయణ ప్రత్యేక పూజల తర్వాత నిర్మాణ సంస్థ ప్రతినిధులతో కలిసి పనులు ప్రారంభించిన మంత్రి ये तो कुछ है इसमें ये तो ये बाकी भी कुछ और है इसमें कुछ तो नहीं है यार ये पता नहीं है हम लोग సార్ ఒక నిషూ మీషన్ అన్న వెళ్తున్నారు బాగానే ఉంది తీసుకోవచ్చు ఇక్కడ అమరావతి రాజధానిలో ఏదైతే ఈ ప్రభుత్వం తిరిగి వచ్చిన తర్వాత వర్క్స్ టేకప్ చేశారో ఈ వర్క్స్ అన్ని ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి దాదాపు మూడు వందల అరవై కిలోమీటర్ ట్రంక్ రోడ్స్ పదిహేను వందల కిలోమీటర్లు లేఅవుట్ రోడ్సు అన్ని రోడ్లు మొత్తం టేకప్ అయినాయి అనుకున్న ప్రకారం ట్రంక్ రోడ్స్ లేఅవుట్స్ రోడ్స్ రెండు పూర్తి అవడం జరుగుతుంది అయితే ఈ నేపథ్యంలో ఐకానిక్ టవర్స్ అడ్మినిస్ట్రేటివ్ టవర్స్ ఐదు టవర్లు అదేవిధంగా ఒక అసెంబ్లీ టవర్ ఒక హైకోర్టు ఇవి మొత్తం ఏడు ఐకానిక్ టవర్స్ అసెంబ్లీ అయితే రెండు వందల యాభై మీటర్లు ఎత్తు ఉంటుంది ప్రజలు పైకి పోయి యాక్చువల్గా అక్కడి నుంచి వీడి చూడచ్చు ఎందుకంటే అసెంబ్లీ సంవత్సరంలో ఉండేది కొద్ది రోజులే మిగతా రోజుల్లో యాక్చువల్గా ప్రజలు వచ్చి అక్కడ నుంచి సిటీ మొత్తాన్ని వీక్షించే విధంగా దాన్ని డిజైన్ చేయడం జరిగింది ఇవన్నీ కూడా ఈ ఐకానిక్ టవర్స్ అన్నీ కూడా నార్మల్ ఫాస్ట్ అండ్ పార్ట్నర్స్ వాళ్ళు డిజైన్ చేశారు ఈరోజు హైకోర్టుకి సంబంధించిన బిల్డింగ్లో ఒక పార్ట్ని యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క కా కాంక్రీట్ ఈ యొక్క టెండర్ని దక్కించుకున్నారు ఎన్సిసి వాళ్ళు వాళ్ళు ఈరోజు యాక్చువల్గా వర్క్ స్టార్ట్ చేశారు హైకోర్టు మొత్తం ఇరవై ఒక్క లక్ష చదవడగలరు మొత్తం టోటల్ కన్స్ట్రక్షన్ ఇరవై ఒక్క లక్షలు యాభై రెండు కోర్టులు ఉంటాయి అందులో బి ప్లస్ జీ ప్లస్ సెవెన్ ఫ్లోర్స్ మొత్తం అది దీంట్లో ప్రతి సెకండ్ ఫ్లోరు ఫోర్త్ ఫ్లోరు సిక్స్త్ ఫ్లోరు ఇవి వచ్చి కోర్ట్స్ ఉంటాయి కోర్టు పక్కనే జడ్జెస్ యొక్క రూమ్స్ అడ్మినిస్ట్రేటివ్ రూమ్స్ కూడా ఉంటాయి అదేవిధంగా ఎయిత్ ఫ్లోర్లోకి వచ్చే లోపల సీజే హాలు కమ్యూనిటీ హాల్స్ ఎయిత్ ఫ్లోర్లో ఉంటాయి మొత్తం ఇరవై ఎనిమిది లిమిటర్లు యాక్చువల్ ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది దీనికి నలభై ఐదు వేల టన్నుల స్టీల్ నలభై ఐదు వేల టన్నుల స్టీల్ని వాడుతున్నారు టూ పాయింట్ టూ ల్యాక్స్ క్యూబిక్ మీటర్స్ ఆఫ్ కాంక్రీట్ వాడుతున్నారు గ్రౌండ్ ఫ్లోర్ ప్లేట్ వచ్చి నలభై వేల చదరపడగలరు ఆ విధంగా ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఉంటుంది పైకి పోయే లోపల లాస్ట్ ఫ్లోర్కి వచ్చే లోపల అది ఐదు వేల చదరపడలు ఇది ఒక ఐకానిక్ బిల్డింగ్ ఎందుకంటే అయిన ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు ఈ ప్రాజెక్ట్ని టేకప్ చేసినప్పుడు ఇది ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్లో ఒకటి కావాలని ఆ రోజు ఒక దిశానిర్దేశం ఆ నేపథ్యంలోనే ప్రపంచంలో ఉన్న టాప్ పీపుల్ టాప్ ఫైవ్లో నార్మల్ ఫాస్ట్ అండ్ పార్ట్నర్స్ ఒక వాళ్ళ ద్వారా డిజైన్ చేయించాం అయితే అనుకోకుండా గత ప్రభుత్వం పోవటం ప్రభుత్వాలు మారటం మారిన తర్వాత గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆటాడి అమరావతి రాజధాని నిర్మాణం చేయటం వల్ల ఈ వర్షాన్ని ఆగిపోయినాయి అయితే మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా గవర్నర్ ముఖ్యమంత్రి గారు వర్క్ టేకప్ చేయమంటే వర్క్ టేకప్ చేసిన దానికి అనేక హడ్డెల్స్ ఉన్నాయి ఆ హర్డెల్స్ అన్నింటి దాదాపు నిలబెట్టింది ఎందుకంటే కాంట్రాక్టర్లు కానీ ఎప్పుడైతే కాంట్రాక్టర్స్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తర్వాత వర్క్ ఆపినప్పుడు వాళ్ళ దగ్గర క్లోజ్ చేసిన ఇబ్బంది కాదు వాళ్ళ దగ్గర క్లోజ్ చేయలేదు వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు ఏమీ లేదు అంతేకాకుండా వాళ్ళ మెటీరియల్ కొంత జరిగినాయి దాని మీద ఒక హై పవర్ కమిటీ ఎస్ టెక్నికల్ కమిటీ వాళ్ళతో డిస్కస్ చేసి ఎటువంటి కోర్టు డిస్కషన్స్ లేకుండా సాల్వ్ చేయడానికి ఎయిట్ మంత్స్ అయింది అది అయిన వెంటనే మళ్ళీ వర్క్స్ టేకప్ చేసాము ఇంతలేక వర్షాలు రావటం నాలుగు నెలలు వర్షాల వల్ల పోయింది అంటే దాదాపు వన్ ఇయర్ గత ప్రభుత్వం చేసిన అవకతకల వల్ల దాదాపు వన్ ఇయర్ పోయింది అయితే ఈ పన్నెండు నెలలు కాగానే వర్క్ టేకప్ చేశారు ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి ఇవన్నీ కూడా అనుకున్న ప్రకారం మూడు సంవత్సరాలు అన్ని పూర్తి కావడం జరుగుతున్నాయి సార్ ర్యాఫ్ట్ ఫౌండేషన్ సమస్య మొత్తం ఈరోజు యాక్చువల్గా హైకోర్టుకి ర్యాఫ్ట్ ఫౌండేషన్ ఒక పార్ట్ ఆల్రెడీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక పార్ట్ చేసి ఉన్నారు మరొక పార్టీని ఇవాళ రాఫ్ట్ ఫౌండేషన్ యాక్చువల్గా స్టార్ట్ చేశారు ఈరోజు ఈ ఈ యొక్క ఏదైతే కన్స్ట్రక్షన్ ఉందో ఇది రెండు వేల ఇరవై ఏడు ఎండ్క అయిపోయే విధంగా దీన్ని ప్లాన్ చేసుకుంటారు థ్యాంక్ యూ